ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు. మాచర్ల పట్టణంలో దివంగత మహానేత వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పట్టణ అధ్యక్షుడు శ్రీనివాసరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ బోయ రఘురామరెడ్డి, వైసీపీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనం మెచ్చిన నాయకుడు, ఎన్నో ప్రాజెక్టులను నిర్మించిన అపర భగీరథుడు వైఎస్ఆర్ అని పోలా శ్రీనివాసరావు కొనియాడారు. వైయస్ రాజశేఖర్ రెడ్డి ప్రజా సంక్షేమ పథకాలతో దేశ చరిత్ర తిరగరాశారన్నారు. One nought eight, one nought four, Aarogyasri పథకాలు ఆదర్శంగా నిలిచాయన్నారు. అనంతరం పులిహోర పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఎన్డీఏ కూటమి సభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న భారతీయ జనతా పార్టీ మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.